హాయ్, హలో, నమస్తే, welcome to vlogging with Shiva. నేను ఈరోజు మీ ముందరికి మన madurai సిరీస్లోని మూడో వీడియోతో అయితే వచ్చేసాను అనమాట. ఈ వీడియోకు ముందు మనం మధుర మీనాక్షి అమ్మవారి ఆలయం యొక్క చరిత్ర, అలాగే ఆలయాన్ని కూడా దర్శించామన్నమాట. ఆ వీడియో ఎవరన్నా చూడకపోయింటే ఆ వీడియో తాలూకు లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చెక్ చేయండి. ఈరోజు వీడియో విషయానికి వస్తే మీనాక్షి అమ్మవారి ఆలయం నుండి కరెక్ట్గా 1 కిలోమీటర్ల దూరంలో ఉన్న కూడల్ అలగర్ ఆలయం. ఈ యొక్క ఆలయం మనకి 108 దివ్య దేశాలలో కూడా ఒకటన్నమాట. అంతేకాకుండా ఈ యొక్క ఆలయాన్ని 8వ శతాబ్దంలో నిర్మించినప్పటికీ ఇది అంతకంటే ముందు అంటే దాదాపు 2000 సంవత్సరాల క్రితం నాటి ఆలయం అని కూడా కొంతమంది చెప్తున్నారు. అంతేకాకుండా 3 అంతస్తులు గల అరుదైన ఆలయం. ఈ 3 అంతస్తుల్లో స్వామివారు 3 వివిధ భంగిమల్లో అయితే ఉంటారనమాట. మనం ఆ ఆలయం వద్దకు వెళ్ళి ఆ ఆలయం తాలూకా పూర్తి చరిత్రను అయితే తెలుసుకుందాము. వీడియోనైతే లైక్ చేసి స్టార్ట్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. రండి, ఇప్పుడు మన ఆలయం దగ్గరికి అయితే వెళ్దాం. ముందుగా ఈ ఆలయం తాలూకా టైమింగ్స్ విషయానికి వస్తే ఈ యొక్క ఆలయం ప్రతిరోజు ఉదయం 7:30 నుండి మధ్యాహ్నం 12:30 వరకు అయితే ఉంటుంది. తిరిగి సాయంత్రం 4 నుండి రాత్రి 7:30 వరకు ఈ యొక్క ఆలయం మనకైతే అందుబాటులో ఉంటుంది. ఓకేనా? రండి, ఇప్పుడు మన ఆలయం లోపలికి వెళ్ళి పూర్తి స్థల పురాణము, నిర్మాణ చరిత్ర అంతా తెలుసుకుందాం. పూర్వం ఈ యొక్క madurai నగరాన్ని వల్లభదేవ అనే ఒక రాజు అయితే పరిపాలించేవారనమాట. ఆయనకి తన రాజ్యంలో ప్రజలు ఏమని ఆలోచిస్తున్నారు, అలాగే వారి యొక్క భావాలు ఏమిటి అని తెలుసుకోవడం కోసం ఆయన ఒక మారువేషంలో తన రాజ్యం అంతా తిరుగుతూ ఉంటారు. ఆ ఒక సమయంలో ఆ ఒక రాజుకి ఒక పండితుడైతే కనిపిస్తారు. ఆయన వద్దకు వెళ్ళి ఈయన ఒక ప్రశ్నను అడుగుతారు. ఏమనంటే, జీవితం యొక్క ప్రధాన లక్ష్యం ఏమిటి, ఈ యొక్క మానవ పుట్టుక తాలూకా లక్ష్యం ఏమిటి అని అయితే అడుగుతారు. దానికి ఆ పండితుడు ఏం చెప్తారంటే, వేసవి కాలంలో ఆహారాన్ని సేకరించి వర్షాకాలంలో వాటిని తినాలి అని అయితే చెప్తారు. ఈ యొక్క మాటకి అర్థం ఏమిటంటే, మనుషులు యవ్వనంలో ఉన్నప్పుడు ఆర్థికంగా అన్ని ఆరోగ్యపరంగాను స్థిరపడి ఆ యొక్క సంపదను వృద్ధాప్యంలో వాడాలి అని వచ్చేసి దానికి అర్థం అని అయితే చెప్తారనమాట. ఇదంతా ఆయన ఒక పద్యం రూపంలో అయితే చెప్తారు. ఈయన యొక్క సమాధానానికి ఆ ఒక వల్లభదేవ అనే ఒక రాజు అయితే అంగీకరించరు. అలా వీరిద్దరికైతే కొంత సమయం వాగ్వాదం అయినప్పటికీ ఆ ఒక ఏమాత్రం తేల్చకుండా ఆ ఒక విషయం అలాగే ఉండిపోతుంది. దీనికి ఎలాగైనా సమాధానం తెలియాలి అని చెప్పి ఆ ఒక వల్లభరాజు జీవితం యొక్క ప్రధాన లక్షణం ఏంటో తెలుసుకోవడం కోసం చాలా మంది పండితుల్ని పిలిపించి వాళ్ళకి మధ్యలో పోటీలను అయితే పెడతారనమాట. ఈ పోటీలో ఎవరైతే జీవితం యొక్క ప్రధాన లక్షణాన్ని నిరూపించి చూపిస్తారో వారికి 1,00,000 బంగారు నాణ్యాలను బహుమతిగా, అలాగే ఏనుగు మీద కూర్చోబెట్టి ఊరేగిస్తానని చెప్తారు. అలా చెప్పిన తర్వాత ఎందరో పండితులు ఈ యొక్క ప్రదేశానికి వచ్చి ఆ ఒక రాజు ముందర నిరూపించడానికైతే ప్రయత్నిస్తారు. కాకపోతే అది ఎవరి వల్ల వీలు పడదు. అప్పుడే ఈ madurai నుండి కొంత దూరంలో ఉన్న శ్రీవెల్లి పుత్తూరులోని శ్రీ విష్ణు చిత్తర్ ఆయన ఈ యొక్క ప్రదేశానికైతే వస్తారు. ఈయన 12 మంది ఆళ్వార్లలో 8వ వారు. ఈయన సాక్షాత్తు గరుత్మంతుడి యొక్క అంశతో జన్మించిన వారు. ఈయనకి మరో పేరు కూడా ఉంది, అది ఇంకొంత సమయంలో అయితే మనం తెలుసుకుందాము. ఆయన ఈ యొక్క ప్రదేశానికి వచ్చి వేదాలలో నుండి ఉన్న ఆ పురుషార్థాన్ని, వాటి యొక్క అర్థాన్ని వివరిస్తూ ఆ యొక్క రాజుకి జీవితం యొక్క ప్రథమ లక్ష్యం ఏమిటో వివరిస్తూ వస్తారనమాట. ఆయన ఏం చెప్తారంటే, నారాయణుడి యొక్క పాదాలకు చేరడం, అలాగే మోక్షాన్ని పొందడంతో పాటు దేవుడికి దగ్గరవ్వడమే జీవితం యొక్క ప్రథమ లక్షణం అని అయితే చెప్తారనమాట. ఈ యొక్క సమాధానాన్ని ఆయన నిరూపించి చూపించినందువలన వల్లభరాజుకి ఈ యొక్క సమాధానం ఆయనకి చాలా సంతృప్తిని అయితే కలిగించింది. అప్పుడు ఆయన ఆ యొక్క విష్ణు చిత్తర వారికి 1,00,000 బంగారు వరహాలు అయితే బహుమతిగా ఇచ్చి ఆయనని ఏనుగు మీద కూర్చోబెట్టి ఈ యొక్క madurai నగరం అంతా ఊరేగిస్తారనమాట. అలా విష్ణు చిత్తర్ వారు ఈ యొక్కడికి వచ్చి ఆ యొక్క రాజు యొక్క ప్రశ్నకు సమాధానాన్ని అయితే ఇచ్చారు. ఇంతకీ ఈ విష్ణు చిత్తర్ వారు ఈ యొక్క పోటీల్లో పాల్గొనమని చెప్పింది ఎవరో కాదండి, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే. ఇక్కడికి స్వామివారు ఎందుకు పంపించారంటే, ఈ యొక్క విష్ణు చిత్తర్ వారు స్వామివారి భక్తితో స్వామివారికి పూజలు చేస్తూ ఉండేవారు. దాంతో ఆయన ఎటువంటి సంపాదన లేకుండా, చదువు లేకుండా ఉండిపోయారనమాట. ఈ యొక్క విషయంలో వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఎప్పుడూ బాధపడుతూ ఉండేవారు. అప్పుడు స్వామివారు నా భక్తుడు నా కోసం తన జీవితంలో అన్ని కోల్పోయాడని బాధపడి ఈ విష్ణు చిత్తర్ వారిని ఈ యొక్క పోటీల్లోకి అయితే పంపిస్తారనమాట. మీకు ఒక డౌట్ వచ్చే ఉంటుంది, ఆయనకి చదువు రాదు కదా, మరి ఎలా ఆయన వేదాలను అక్కడ చదివి వాటి యొక్క తాత్పర్యాన్ని అయితే చెప్పారు అని. ఇదే డౌట్ ఆ యొక్క విష్ణు చిత్తర్ వారికి కూడా వచ్చింది. నాకు చదువు రాదు కదా, ఆ పోటీకి వెళ్ళి నేను ఏమి చెయ్యగలను అని మహావిష్ణువుని అడిగితే స్వామివారు అక్కడికి వెళ్ళు, అక్కడికి వెళ్ళి నన్ను తలుచుకో అని అయితే చెప్తారు. అలాగే స్వామివారి యొక్క శంఖాన్ని విష్ణు చిత్తర్ వారి యొక్క తల మీద అయితే పెడతారు. అప్పుడు ఆయన పోటీకి వెళ్ళి స్వామివారిని తలుచుకోగానే ఆ వేదాలన్నీ ఆయన చదివేసి వాటి యొక్క తాత్పర్యాలను అయితే చెప్పేస్తారు. అలా ఆ పోటీల్లో గెలిచి ఏనుగు మీద ఊరేగుతున్నప్పుడు మహావిష్ణువు ఆ ఒక సంఘటనను చూడడానికి శ్రీదేవి భూదేవి సమేతంగా గరుత్మంతుడు వారితో ఇక్కడికి వస్తారు. అలా వచ్చి విష్ణు చిత్తర్ వారిని అయితే చూస్తారు. నేను మీకు ముందు ఒకటి చెప్పాను కదా, ఈ యొక్క విష్ణు చిత్తర్ వారికి మరో పేరు ఉందని, ఆ పేరే periyalwar. ఈ యొక్క పేరును సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే పెడతారనమాట. ఈ యొక్క periyalwar వారు 12 మంది ఆళ్వార్లలో 8వ వారు అయినప్పటికీ స్వామివారు ఈయనని అందరి ఆళ్వార్లలో నువ్వే పెద్ద అని చెప్పి పెరియ ఆళ్వార్ అని అయితే పిలుస్తారు.
ఇదండి ఈ ఆలయం తాలూకా పూర్తి స్థల పురాణము. మీకు ఒక డౌట్ వచ్చే ఉంటుంది, ఆ ఒక periyalwar వారు సంపాదించిన ఒక 1,00,000 బంగారు వరహాల్ని ఏం చేశారు అని. ఆయన ఏం చేశారంటే ఆ డబ్బును మళ్ళా ఎత్తుకొని వెళ్ళి ఒక ఆలయంలోని ఒక ప్రధాన గోపురాన్ని అయితే నిర్మించారు. ఇంతకీ ఏంది ఆ ఆలయం అంటే, ఆయన జన్మించిన శ్రీవిల్లిపుత్తూరులోను శ్రీ వటపత్ర సాయి ఆలయం తాలూకా రాజగోపురం ఉంది కదా, మీరు ఇప్పుడు చూస్తున్నారు, అదే ఈ యొక్క శ్రీవిల్లిపుత్తూరు యొక్క రాజగోపురము. ఆ ఒక రాజగోపురాన్ని అయితే నిర్మించారనమాట ఆ ఒక బంగారు నాణ్యాలతోనే. అలాగే మిగిలిన డబ్బుల్ని ఆ ఒక ఆలయానికే అయితే ఆయన ఇచ్చేశారు. ఓకేనా? ఈ ఆలయంలో స్వామివారు 3 అంతస్తుల్లో 3 వివిధ భంగిమల్లో అయితే మనకి దర్శనం అయితే ఇస్తారనమాట. ఇట్లాంటి ఆలయాలు మనకి చాలా అరుదు. మనకి కాంచీపురంలో ఉన్న శ్రీ వైకుంఠ పెరుమాళ్ ఆలయం, దాని తర్వాత madurai లో ఉన్న ఈ యొక్క కూడల్ అళగర్ ఆలయం మాత్రమే ఈ విధంగా అయితే మనకి ఉంటుంది. ఇంకా ఏ ఆలయాల్లో స్వామివారు 3 అంతస్తుల్లో 3 వివిధ రూపాల్లో అయితే మనకి దర్శనం ఇచ్చే ఆలయాలు అయితే లేవన్నమాట. ఈ యొక్క వైకుంఠ పెరుమాళ్ ఆలయం కూడా 108 దివ్య దేశాల్లో ఒకటి. ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, ఈ వీడియో తర్వాత చెక్ చేయండి. ఓకేనా? ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్లో స్వామివారిని అయితే కూడల్ పెరుమాళ్గా అయితే మనకి పూజిస్తారన్నమాట. ఇక్కడ స్వామివారు కూర్చొని ఉన్న భంగిమల్లో శ్రీదేవి భూదేవి సమేతంగా అయితే మనకి దర్శనమిస్తారు. ఇక్కడ స్వామివారి విగ్రహం అండి 6 అడుగుల ఎత్తు అయితే ఉంటుంది. చాలా చాలా అద్భుతంగా అయితే ఉంటుందండి. నేను ఇప్పటి వరకు ఏ ఆలయంలో కూడా అంత అద్భుతంగా అయితే దర్శనం చేసుకోలేదు. దాదాపు 20-25 నిమిషాలు స్వామివారి ముందరే నిలబడుకొని స్వామివారిని అయితే దర్శించానన్నమాట. చాలా చాలా మంచి అనుభూతి అయితే కలిగింది. ఈ యొక్క 3 అంతస్తుల్లో 3 దేవుళ్ళు ఉంటారని చెప్పాను కదా వివిధ రూపాల్లో. ఈ యొక్క గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్న కూడల్ పెరుమాళ్ వారే ఈ ఆలయంలో ప్రధాన దైవం. ఓకేనా? ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్దాము. మనం వెళ్ళడానికి టికెట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క టికెట్ కాస్ట్ అయితే 50 రూపీస్ అయితే ఉంటుందన్నమాట. ఈ యొక్క పై ఫ్లోర్కి అయితే మనకి మార్నింగ్ 7 నుంచి 11 వరకు, ఈవినింగ్ వచ్చేసి 5 నుంచి 6:30 7 వరకు మాత్రమే అలో చేస్తారు. దానిపైన అయితే అలో చేయరు. ఇదే అనమాట ఈ ఆలయం తాలూకా మొదటి అంతస్తు. చూస్తున్నారు కదా ఎంత అద్భుతంగా ఉందో ఈ ఆలయం తాలూకా విమానము. ఎంతో అద్భుతమైన శిల్పకళ అయితే మనకి ఈ యొక్క విమానంలో అయితే కనిపిస్తుంది. ఓకేనా? ఇప్పుడు మొదటి అంతస్తులో ఉన్న స్వామివారి విషయానికి వస్తే ఇక్కడ స్వామివారిని శ్రీ సూర్యనారాయణ పెరుమాళ్గా అయితే పూజిస్తారు. ఇక్కడ స్వామివారు శ్రీదేవి భూదేవి సమేతంగా అయితే మనకి దర్శనమిస్తారనమాట. స్వామివారి విగ్రహం మీరు చూడొచ్చు, దాదాపు 6 అడుగుల ఎత్తుగల విగ్రహం అన్నమాట ఇక్కడ స్వామివారిది. అలాగే ఇక్కడ కింద గ్రౌండ్ ఫ్లోర్ లో మనం చూసిన కూడల్ అళగర్ పెరుమాళ్ళకి జరిగిన పూజలు మనకి ఈ యొక్క అంతస్తులో కానీ పై అంతస్తులో కానీ జరగవు. ఇక్కడ ఉదయం మాత్రమే స్వామివారికి అయితే పూజలు చేసి మళ్ళా డోర్స్ అయితే క్లోజ్ చేసేస్తారు, ఓపెన్ లో కూడా ఉండదు. మనకి ఆ ఒక హోల్స్ లో అయితే మనం స్వామివారిని అయితే ఈజీగా అయితే దర్శనం చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్న స్వామివారి గురించి అయితే తెలుసుకున్నాము. ఇప్పుడు రెండో అంతస్తుకి అయితే వెళ్దాము. రెండో అంతస్తులో మనకి ఫస్ట్ ఫ్లోర్ నుంచి బయట రాగానే పైన మెట్లుంటాయి, స్టీల్తో చేసిన మెట్లుంటాయి. ఆ మెట్లు పైకి వెళ్తే మనకి రెండో ఫ్లోర్ వస్తుంది అనమాట. ఈ యొక్క రెండో ఫ్లోర్లో ఎట్లా అంటే ఒకేసారి మనం చాలా 5-6 మంది వెళ్ళలేము, ఇద్దరు ముగ్గురుగా అయితే వెళ్ళగలం. చాలా చిన్న స్పేస్, మీరు చూస్తూ ఉంటారు. ఓకేనా? ఇక్కడ స్వామివారు వచ్చేసి పనుకొని ఉన్న భంగిమలో అయితే దర్శనమిస్తారండి. 6 అడుగుల విగ్రహం, ఇది కూడా చాలా చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. ఇక్కడ స్వామివారిని శ్రీరంగనాథుడిగా అయితే పూజిస్తారనమాట. ఇక్కడ మీరు చూసిన మొదటి అంతస్తు, రెండో అంతస్తుల్లో రెండు విగ్రహాలను అయితే సున్నంతో అయితే చేశారు. అందుకే ఈ యొక్క రెండు విగ్రహాలకైతే అభిషేకాలు అయితే జరగవు. కాకపోతే దీపావళి అప్పుడు ఈ రెండు స్వామివారి యొక్క విగ్రహాలకి తైలాభిషేకం అయితే చేస్తారనమాట. ఇక్కడ ఒక అయ్యవారు రావడం, వారు వచ్చి ఆ అయ్యోరు స్వామివారికి పూజ చేసేసి ఇక్కడ కూడా డోర్స్ క్లోజ్ చేసేసి అయితే వెళ్ళిపోతారు. ఇవి ఇక్కడ ఉన్న రెండు స్వామివార్ల యొక్క మూర్తులు. మీకు ఇద్దరు స్వామివారిని చూపించాను, మీరు కూడా దర్శించుకోండి. ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారికి ఒక ప్రత్యేక మందిరం అయితే ఉందన్నమాట. ఇక్కడ అమ్మవారిని అయితే మధురవల్లి తాయారుగా అయితే పూజిస్తారు. ఇక్కడ అమ్మవారిని కూడా చాలా చాలా అద్భుతంగా అయితే అలంకరించున్నారండి. మర్చిపోకుండా మీరు అమ్మవారిని కూడా దర్శించండి. చాలా చాలా అద్భుతంగా అయితే ఉంటారు అమ్మవారు. స్వామివారికి ఎన్ని పూజలు అయితే జరుగుతాయో అమ్మవారికి కూడా స్వామివారికి సమానంగానే పూజలు కూడా జరుగుతాయి. ఇప్పుడు మనం ఈ ఆలయం తాలూకా పూర్తి నిర్మాణ చరిత్రను అయితే తెలుసుకుందాము. ఈ యొక్క ఆలయాన్ని 6 నుండి 9వ శతాబ్దం మధ్యలో పాండ్యరాజులైతే నిర్మించారు. కాకపోతే ఈ యొక్క ఆలయాన్ని ఏ పాండ్యరాజు నిర్మించారనే ఆధారాలు అయితే ఇప్పటి వరకు దొరకలేదన్నమాట. ఈ ఆలయం తాలూకా శాసనాల్లో కూడా అయితే దొరకలేదు. కాకపోతే కొంతమంది చెప్పేది ఏమిటంటే ఈ యొక్క ఆలయము 6 నుండి 9వ శతాబ్దం మధ్యలో కాదు, అంతకన్నే పూర్వం ఆ యొక్క పాండ్యరాజులు ఈ యొక్క ఆలయాన్ని 2000 సంవత్సరాల క్రితమే నిర్మించి ఉండొచ్చు అనే కూడా కొన్ని చోట్ల ప్రస్తావన అయితే ఉందన్నమాట. పాండ్యరాజుల తర్వాత ఈ యొక్క ఆలయాన్ని విజయనగర రాజులు ఎంతగానో అభివృద్ధి చేశారు. వారి తరువాత madurai నాయకర్లు అయితే ఈ యొక్క ఆలయాన్ని మరింత పెద్దదిగా విస్తరించారనమాట. అలాగే 16వ శతాబ్దంలోనే madurai నాయకర్లు ఇప్పుడు మీరు చూస్తున్న యొక్క స్తంభాల మండపాన్ని అయితే నిర్మించారు. అలాగే మధురవల్లి తాయార్ అమ్మవారి యొక్క మందిరాన్ని కూడా ఈ యొక్క madurai నాయకర్లు చే నిర్మించబడింది. ఈ యొక్క ఆలయం మొత్తం 2 ఎకరాల విస్తీర్ణతలో అయితే ఉంటుంది. అలాగే ఆలయ ప్రధాన గోపురం ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే అన్నమాట. 5 అంతస్తులలో 125 అడుగుల ఎత్తులో అయితే ఉంటుంది. ఎంతో అద్భుతమైన శిల్పకళ కూడా మనము ఈ యొక్క గోపురం పైన అయితే చూడవచ్చు.
ఈ యొక్క ఆలయంలో మనకి అనేక మండపాలు, అద్భుతమైన గర్భాలయం, అలాగే ఎంతో అద్భుతమైన ఆలయ విమానం కూడా మనం చూడవచ్చు. ఈ ఆలయానికి అద్భుతమైంది ఈ ఆలయం తాలూకా విమానం. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే ఈ ఆలయం తాలూకా విమానం అన్నమాట. ఈ యొక్క విమానాన్ని అష్టాంగ విమానం అని అయితే పిలుస్తారు. ఈ యొక్క విమానాన్ని దేవతల యొక్క వాస్తు శిల్పి అయిన విశ్వకర్మచే నిర్మించారని అయితే నమ్ముతారు. ఈ విశ్వకర్మ వారే రాముడికి లంకా నగరాన్ని, శ్రీకృష్ణుడికి ద్వారకానైతే నిర్మించారు. మనకి ఈ విమానం పైన దశావతారాలు, లక్ష్మీనరసింహస్వామి వారు, శ్రీదేవి భూదేవి సమేత వరాహ స్వామి వారు, అలాగే ఎందరో ఋషులతో పాటు ఉన్న దేవదేవతల యొక్క విగ్రహాలను అయితే మనం చూడవచ్చు. వీటిని ఎంతో అద్భుతంగా అయితే నిర్మించారు. మీరు చూడొచ్చండి, శిల్పకళ అంత అద్భుతంగా ఉంటుంది. అలాగే మనకి ఈ యొక్క ఆలయంలో రామలక్ష్మణులకి, కృష్ణుడికి, ఆంజనేయ స్వామి వారికి, రామానుజ వారికి, వేదాంత దేశీయుల వారికి, అలాగే ఆళ్వార్ల వాళ్ళకి ఉపాలయాలు కూడా మనం ఈ యొక్క ఆలయంలో అయితే చూడవచ్చు. అలాగే మనకి ఈ యొక్క ఆలయంలో అయితే నవగ్రహ దేవతల యొక్క మందిరం కూడా మనం చూడవచ్చు. సాధారణంగా నవగ్రహాలు మనకి శివాలయాల్లో మాత్రమే కనిపిస్తాయి. కాకపోతే ఈ యొక్క విష్ణు ఆలయాల్లో కనిపించడం ఈ ఆలయం తాలూకా ప్రత్యేకతనైతే చెప్పుకోవచ్చు. అలాగే ఈ యొక్క ఆలయంలో మనకి అనేక శాసనాలు అయితే కనిపిస్తాయి అన్నమాట. అందులో మనకి కనిపించే శాసనం వచ్చి పూర్వం ఆలయ నిర్మాణం కోసం భూములను, ఇళ్లను మరియు బంగారాన్ని రూపంలో రాజులు కానుకలు ఎలా ఇచ్చారు అనే శాసనాలు కూడా మనకి ఈ యొక్క ఆలయంలో చూడవచ్చు. అలాగే 8వ శతాబ్దానికి చెందిన ఒక శాసనం కూడా మనకి ఈ ఆలయం తాలూకా అర్ధ మండపంలో అయితే ఉంది. ఇది ఈ ఆలయం తాలూకా పూర్తి నిర్మాణ చరిత్ర. అంతేకాకుండా ఈ యొక్క ఆలయం మనకి 108 దివ్య దేశాలలో 47వ దివ్య దేశం ఆలయం అన్నమాట. ఈ యొక్క ఆలయాన్ని దివ్య ప్రబంధనలో తిరుకూడల్ అని అయితే కూడా పిలుస్తారు. ఓకేనా? I hope మీకు ఈ ఆలయ తాలూకా పూర్తి నిర్మాణ చరిత్ర, స్థల పురాణం ఇవన్నీ అర్థమైందని అనుకుంటున్నాను. ఈ ఆలయంలోని పండగల విషయానికి వస్తే ఇక్కడ స్వామివారికి వైష్ణవ సాంప్రదాయం ప్రకారం అయితే పూజలు అయితే నిర్వహిస్తారు. ఇక్కడ స్వామివారికి రోజుకి 6 సార్లు అయితే పూజలను అయితే చేస్తారనమాట. ఇక్కడ రోజు స్వామివారికి అలంకరణ, నైవేద్యం, అలాగే దీపారాధన వంటి కార్యక్రమాలన్నీ తప్పకుండా చేస్తారు. ఈ యొక్క ఆలయంలో వైకుంఠ ఏకాదశి, శ్రీరామనవమి, శ్రీకృష్ణాష్టమి వంటి పండుగలను అయితే ఘనంగా జరుపుకుంటారు. అలాగే ఈ యొక్క ఆలయంలో మనకి ప్రతి సంవత్సరం మే నుండి జూన్లో జరిగే 14 రోజుల వార్షిక బ్రహ్మోత్సవం ఈ ఆలయంలో అత్యంత ప్రముఖమైన పండుగ అనమాట. ఈ యొక్క 14 రోజుల్లో స్వామివారు వివిధ రూపాల్లో అయితే మనకి దర్శనం అయితే ఇస్తారు. ఇప్పుడు మనం ఈ ఆలయం తాలూకా పుష్కరిణిని అయితే చూద్దామన్నమాట. ఈ ఆలయ పుష్కరిణి మనకి ఈ యొక్క ఆలయం నుండి దాదాపు 700 మీటర్ల దూరంలో అయితే ఒక టౌన్ హాల్ రోడ్ అనే ఒక రోడ్డు ఉంది. ఆ ఒక రోడ్లో అయితే మనకి ఈ యొక్క పుష్కరిణి అయితే కనిపిస్తుంది. స్థానికులు ఈ యొక్క పుష్కరిణిని పెరుమాళ్ తెప్పకులం అని అయితే పిలుస్తారు. కాకపోతే నిజానికి ఈ యొక్క పుష్కరిణి పేరు వచ్చి హేమ పుష్కరిణి. ఓకేనా? ఈ యొక్క పుష్కరిణి ఇప్పుడు చాలా దీనమైన స్థితిలో అయితే ఉంది. మీరు చూడొచ్చు, చాలా వరకు శిథిలమైపోయి మెట్ల భాగం అంతా ఇరిగిపోయి అయితే ఉంది. ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో ఎలా ఉంది, నచ్చిందా? I hope ఈ ఆలయం తాలూకా స్థల పురాణం, నిర్మాణ చరిత్ర అంతా మీకు అర్థమైందని అనుకుంటున్నా. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్స్లో తెలియజేయండి. ఓకేనా? ఈ యొక్క ఆలయాన్ని దర్శించడం నాకు చాలా చాలా మంచి అనుభూతి అయితే కలిగించిందండి. స్వామివారి దర్శనం కూడా చాలా చాలా అద్భుతంగా అయితే జరిగింది. మీరు కూడా ఈ యొక్క madurai కి వచ్చినప్పుడు మీనాక్షి అమ్మవారి ఆలయంతో పాటు ఈ యొక్క ఆలయాన్ని కూడా దర్శించండి. మీకు కూడా ఒక మంచి అనుభూతి అయితే కలుగుతుంది. ఓకేనా? ఈ వీడియో కానీ నచ్చినట్టయితే మర్చిపోకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మీకు ఈ ఆలయంలో ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్స్లో తెలియజేయండి, నేను మీకు పక్కా రిప్లై ఇస్తాను. అలాగే ఈ వీడియో చూసిన తర్వాత మధుర మీనాక్షి అమ్మవారి ఆలయం వీడియో కూడా మన ఛానల్లో ఉంది. ఆ వీడియో తాలూకా లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చెక్ చేయండి. ఓకేనా? మరో అద్భుతమైన madurai ఆలయంతో మీ ముందరకు వస్తా. అంతవరకు మీ శివవరప్రసాద్ సైనింగ్ ఆఫ్.